ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటూ, ఇక ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక బాబాగారు ఈరోజు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజే శుక్రవారం ఏకాదశి. ఏకాదశితో శుక్రవారం కలిసి వచ్చిన రోజు, ఎంతో పవిత్రమైనటువంటి రోజు గనక ఈరోజు శుక్రవారం ముక్కోటి ఏకాదశి రోజున ఇంట్లో పొరపాటును కూడా ఈ ఒక్క కూరను వండకూడదు, తినకూడదు. అలా కాదని వండినా తిన్నా కష్టాలు తప్పవు, గండాలు తప్పవు. నా మాటని కాదని నువ్వు కష్టాల్లో పడకు, చిక్కుల్లో పడకు బిడ్డ అంటూ బాబాగారైతే ఈరోజు ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వస్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు, నిన్న నేను బాబా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆవిడ నన్ను చూసి చాలా సంతోషంతో పరుగు పరుగున వచ్చిందండి. అసలు ఏంటి ఇంత హ్యాపీగా సంతోషంగా ఉన్నారు ఏంటి అంటే, నిజానికి బాబాగారికి మీకు నేను thanks చెప్పుకోవాలి. ఒకప్పుడు ఎన్ని సమస్యలతో అల్లాడిపోయామంటే కంటి నిండా నిద్రపోక, కడుపార తినక అసలు ఎన్ని రోజులు అయ్యిందో మా ఇంట్లో నవ్వుకొని సంతోషంగా ఉండి, కానీ గురూజీ వల్ల ఈరోజు మేము చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నామంటూ ఆవిడ హ్యాపీనెస్ని షేర్ చేసుకుందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మనకు తెలిసినటువంటి గురూజీ అండి, శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై వాటి నుంచి బయటపడలేకపోయినా, మీ ఇంటి మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారు అని అనుమానం వచ్చినా, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి వచ్చే సమస్త ప్రాబ్లమ్స్కి చెక్ పెట్టేస్తారు గురూజీ. ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఈయనకి. అది కూడా కొద్ది రోజుల్లోనే మీకు పరిష్కారం అన్నది చూపిస్తారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు గనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీ హ్యాపీనెస్ని మీరు కూడా నాతో షేర్ చేసుకుంటారు. బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక బాబాగారు అయితే ఈరోజు ఎలా అంటున్నారండి, బిడ్డ ఎంతో పరమ పవిత్రమైనటువంటి ఈ ఏకాదశి రోజున నా బిడ్డలు కొన్ని తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు తప్పులు చేసి ఎక్కడ చిక్కుల్లో పడతారో, ఎక్కడ కష్టాల్లో పడతారో, ఎక్కడ పాపాలను అనుభవించవలసి వస్తుందో అని ముందుగా నేనే మిమ్మల్ని జాగ్రత్త పరచాలని వచ్చాను తల్లి. ఒక తండ్రిగా బాధ్యత తీసుకొని నా బాధ్యతను నిర్వర్తించడానికి వచ్చాను.
ఒక బిడ్డ పట్ల తండ్రి ఎలా అయితే శ్రద్ధగా చెప్తాడో ఇది తప్పు అది ఒప్పు అని, అలా చెప్పటానికి ఈరోజు నీ తండ్రి వచ్చాడు. నీ తండ్రి మాటల మీద నీకు నమ్మకం ఉంటే, నీ తండ్రి మాటలను నువ్వు లెక్క చేసే విధంగా ఉంటే తప్పకుండా నీ సాయి మాట విను తల్లి. కష్టాల్లో పడకు, చిక్కుల్లో పడకు. ఈ పరమ పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి రోజు ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో చెప్తాను, ఒక్క 2 నిమిషాలు వినమ్మా అని అంటున్నారండి బాబాగారైతే. ఏకాదశికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది తల్లి. ఏకాదశి రోజుల్ని అందరూ పాటిస్తూ ఉంటారు. ఏకాదశి రోజున చేసేటటువంటి పూజలకి సాధారణ రోజుల్లో చేసేటటువంటి పూజల కంటే కూడా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది, ఎక్కువ పుణ్యం కూడా వస్తుంది బిడ్డ. మరి ఈ ఏకాదశి రోజున కొన్ని పొరపాట్లు అస్సలు చెయ్యకు. ముఖ్యంగా ఈ కూరను పొరపాటును కూడా ఇంట్లో వండకు తల్లి, వండకు, అలాగే తినకు. కాదని వండినా తిన్నా కష్టాలు తప్పవు. అయితే ఈ ఏకాదశి అన్నింటికంటే కూడా చాలా విశేషమైనటువంటిది బిడ్డ. ముఖ్యంగా 2025వ సంవత్సరంలో వస్తున్న మొట్టమొదటి ముక్కోటి ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తుంది. జనవరి 10వ తారీఖు శుక్రవారం రోజు ఈ ఏకాదశి రానుంది కనుక ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఏకాదశి రోజున ఇంట్లో ఈ కూరను వండకుండా జాగ్రత్త పడు. పొరపాటున మర్చిపోయి వండినా సరే కోటి పాపాలు పట్టి అష్ట కష్టాలు దరిద్రాలు అనుభవించాల్సి వస్తుంది తల్లి. అలాగే గండం కూడా తప్పదు. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో అన్ని రకాల కూరలను కూడా వండకూడదు. వాటిని వండటం వల్ల ఇంట్లో గండాలు చుట్టుకుంటాయని, దరిద్రాలు పట్టి పీడిస్తాయి, చేతిలో చిల్లు గవ్వ కూడా మిగలదు బిడ్డ. అది డబ్బుకు సంబంధించి చాలా రకాలుగా కష్టాలు వస్తాయని అస్సలు మర్చిపోకు. కొన్నిసార్లు తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న పొరపాట్లే ధన నష్టానికి దారిని తీస్తూ ఉంటాయి. చేసినటువంటి పొరపాట్లు ఏమిటో కూడా అర్థం కాదు. ఇలా నువ్వు ఈ పొరపాట్లను చెయ్యకుండా ఉంటే తప్పకుండా నీకు దైవానుగ్రహం ఉంటుంది, నీ సాయి అనుగ్రహం కూడా ఉంటుంది. అలా దైవానుగ్రహం కలిగి దైవం యొక్క అనుగ్రహంతో జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటావు. మరి అలా నువ్వు ఎలాంటి పొరపాట్లు చెయ్యకూడదు, ఎలాంటి పనులు చెయ్యకూడదు, ఏకాదశి రోజుల్లో ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. నువ్వు కొన్ని కూరలు వండినా తిన్నా కొన్ని కష్టాలు అనేవి తప్పకుండా వస్తాయని మళ్ళీ మళ్ళీ నీకు స్పష్టంగా చెబుతున్నాను బిడ్డ. అయితే ఈ ఏకాదశి రోజున పొరపాటును కూడా కొన్ని పొరపాట్లు చేయకూడదు. అందులో మాంసాహారం అస్సలు వండకూడదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే ఒక పండగ వచ్చినా, ఏదైనా ఒక ముఖ్యమైన రోజు వచ్చినా, ఏదైనా ఒక విశేషమైన రోజు వచ్చినా కేవలం మాంసాహారాన్ని మాత్రమే తినకూడదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది తప్పు తల్లి. ఇవి మాత్రమే కాదు, ఇంకా మాంసాహారంతో పాటు కూరగాయల్లో కూడా కొన్ని రకాల కూరగాయలు తినకూడనివి ఉన్నాయి. వాటిని తినటం వల్ల కొన్ని గండాలు పట్టి పీడిస్తాయి. ఆ విషయం చాలామందికి తెలియదు తల్లి, గ్రహించరు కూడా. అయితే ఏకాదశి రోజుల్లో మాంసాహారంతో పాటు కొన్ని కూరగాయలు కూడా తినకూడదు. ముఖ్యంగా ఏకాదశి రోజుల్లో చేసేటటువంటి పూజలు, పాటించే నియమాలు, చేసే పూజల వల్ల కటిక దరిద్రుడు అయినా సరే, కూటికి లేనివారు అయినా సరే కోట్లకు అధిపతిగా మారుతారు బిడ్డ. అంత శక్తివంతమైనది ఈ ముక్కోటి ఏకాదశి. అయితే ముక్కోటి ఏకాదశికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే, ముక్కోటి దేవతలతో కలిసి లక్ష్మీదేవి భూలోకానికి వచ్చేటటువంటి రోజుగా చెప్తారు తల్లి. అందుకే ముక్కోటి ఏకాదశికి అంత విశేషమైన శక్తి ఉంది. ఏకాదశి రోజున గుమ్మం దగ్గర కలబందను కట్టడం కానీ, ఎర్రటి వస్త్రంలో పచ్చ కర్పూరం, రాళ్ల ఉప్పు, ఒక రూపాయి బిళ్ళ వేసి మూటలా కట్టి గుమ్మానికి కట్టడం కానీ చేస్తే లక్ష్మీదేవి నీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది తల్లి. ఎందుకంటే ఎర్రటి వస్త్రం అన్నా, అలానే పచ్చ కర్పూరం అన్నా, దొడ్డుప్పు అన్నా, రూపాయి బిళ్ళ అన్నా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక వీటిని నువ్వు ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూటలా కట్టి ఆ మూటను ఇంటి ప్రధాన ద్వారానికి కడితే గనక లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వస్తుంది. సిరి సంపదలతో అడుగు పెడుతుంది. నీ దరిద్రాన్నంతా కూడా దూరం చేసేస్తుంది. నీ కటిక పేదరికాన్ని దూరం చేసి నువ్వు కుబేరుడిగా అవటానికి అమ్మ అనుగ్రహిస్తుంది. ఇలా లక్ష్మీ అమ్మ నీ ఇంట్లోకి రావాలి అన్నా, చెడు వెళ్ళాలి అన్నా, చెడు మన ఇంట్లోకి రావాలి అన్నా, మంచి రావాలి అన్నా ముఖ్య కారణం ప్రధాన ద్వారం తల్లి. ప్రధాన ద్వారం నుండే అన్నీ కూడా వస్తాయి కనుక ప్రధాన ద్వారాన్ని నువ్వు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా అలాగే నీ ఇంటికి ప్రధాన ద్వారానికే దృష్టి దోషం కూడా ఎక్కువగా తగులుతూ ఉంటుంది. దాన్నే నరదృష్టి అని కూడా అంటారు. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది బిడ్డ. నరదృష్టికి నాపరాయైనా కూడా పగులుతుంది. తెలుసు కదా నీకు ఆ విషయం. అంతటి శక్తి ఉంటుంది నరుడి దృష్టికి. కనుక నరదృష్టిని తొలగించుకోవటం కోసం కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. నరదృష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది గుమ్మానికి ఇది కట్టడం వల్ల. ఇక ఏకాదశి రోజుల్లో గుమ్మానికి ఈ యొక్క ఎరుపు రంగు వస్త్రంలో ఈ వస్తువులన్నీ వేసి ఈ మూటను కట్టడం వల్ల చాలా మంచి శుభం కలుగుతుంది నీ ఇంటికి.
అలాగే మామిడి తోరణాలు కానీ లేదా రావి ఆకు తోరణాలు కానీ కట్టాలి. అంటే రావి ఆకులు 11 ఆకులు ఇంటికి తీసుకువచ్చి వాటిని శుభ్రంగా కడగాలి. వాటి మీద ఉన్న దుమ్ము ధూళి ఏమీ లేకుండా కడిగి పూర్తిగా తడి లేకుండా తుడిచి ఆరబెట్టి ఆ రావి ఆకులకు గంధంతో బొట్లను పెట్టి అలానే కుంకుమ బొట్లను పెట్టి ఆ రావి ఆకులను పసుపు రంగు దారంకి తోరణంలా కట్టి ఆ తోరణాన్ని ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఇలా ఎవరైతే ఈ శుక్రవారం ఏకాదశి రోజున గుమ్మానికి రావి ఆకుల తోరణాన్ని కడతారో అలాంటి వారి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అన్నదే ఉండదు తల్లి. ముఖ్యంగా నీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. నీ చుట్టూ ఎంతో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే నువ్వు పీల్చుకుని వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ కూడా నీకు తెలియకుండా నీకు హాని చేస్తుంది. అలాంటి కార్బన్ డైఆక్సైడ్ను కూడా తీసుకుని నీకు పుష్కలమైన ఆక్సిజన్ని అందింపచేస్తుంది ఈ రావి ఆకు. కనుక తప్పకుండా గుమ్మానికి రావి ఆకు తోరణం ఏకాదశి రోజున కట్టాలి. ఈ రావి ఆకులకి చాలా విశేషమైన శక్తి అన్నది ఉంటుంది తల్లి. ఆ రావి చెట్టు పైనే నీ పితృదేవతలు కూడా నివసిస్తూ ఉంటారు. అలాగే రావి చెట్టులో లక్ష్మీనారాయణ స్వరూపంగా కూడా భావిస్తారు. లక్ష్మీనారాయణలు కూడా నివసిస్తారు. త్రిమూర్తులు కూడా నివసిస్తారు. అంతటి శక్తి ఉన్న ఆ రావి చెట్టు కానీ ఏకాదశి రోజుల్లో రావి ఆకులను అస్సలు కోయకూడదు. మరి తోరణం ఎలా కట్టాలి అంటే కుదిరితే ముందు రోజుల్లో తెంపుకొచ్చి పెట్టుకోవాలి. లేదంటే రాలిన ఆకులు ఏవైతే ఉన్నాయో శుభ్రంగా ఉన్న ఆకులు, చిరుగులు చిల్లులు లేకుండా ఉన్న ఆకులు తీసుకువచ్చి కడిగి వాటిని తుడిచి పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టి తోరణంగా కట్టి నీ గుమ్మానికి కట్టు. చాలా విశేషమైన ఫలితం వస్తుంది తల్లి. ఏకాదశి రోజుల్లో రావి ఆకులను అస్సలు తెంపకూడదు. అలానే రావి చెట్టు దగ్గర చేసే పూజలకు కూడా చాలా శక్తి ఉంటుంది తల్లి. చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నీపై ఉండే దరిద్రాన్ని మొత్తం తొలగించే శక్తి ఉంటుంది. నువ్వు ఎక్కువగా రావి చెట్టును పూజిస్తూ ఉంటావు కదా, అలాగే రావి చెట్టుకి ఏకాదశి రోజుల్లో నీటిని పోయటం ఇంకా చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది తల్లి. ఆ నీటితో పాటు కొన్ని పాలను కూడా పోయటం చేస్తే సంపూర్ణమైనటువంటి దైవానుగ్రహం నీకు లభిస్తుంది. దానితో పాటు రావి చెట్టు కింద పిండి దీపాన్ని వెలిగించి ఆ పిండి దీపంలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 12 ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించి, అంటే 12 ఒత్తులు పట్టే అంత పెద్ద ప్రమిద అయి ఉండాలి. అలా దీపాన్ని చేసి వెలిగిస్తే గనుక కటిక దరిద్రులు కూడా కుబేరులు అవుతారు. దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. దరిద్రమంతా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి బిడ్డ. కనుక రాగి చెట్టు దగ్గర ఇలా 12 ఒత్తులు వేసి పిండి ప్రమిద దీపాన్ని వెలిగిస్తే గనుక నీలో ఉండేటటువంటి ఎంతటి ఘోరమైనటువంటి పిశాచి అయినా, పీడలు అయినా, శని దోషాలు ఉన్నా, ఎలాంటి గ్రహాచారం బాగలేకపోయినా, గ్రహాల అనుకూలత లేకపోయినా సరే ఇవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత అనేది లభిస్తుంది. గ్రహాల అనుకూలత వల్ల జీవితంలో విజయం అనేది కలుగుతుందని గుర్తుంచుకో తల్లి. సంపాదించే మార్గాలు పెరుగుతాయి. కనుక మర్చిపోకుండా ఇలా చెయ్యాలి. అలానే ఇంట్లో కూడా విష్ణుమూర్తి పటం ముందు కానీ లేదా నారాయణమూర్తి పటం ముందు కానీ, అంటే విష్ణుమూర్తి విగ్రహం ఉన్న పటం ఉన్న దాని ముందు రావి ఆకు పైన దీపం వెలిగించిన, తమలపాకు మీద పిండి దీపం వెలిగించిన మంచి ఫలితం కలుగుతుంది. ఇకపోతే ఈ పవిత్రమైనటువంటి ఈ రోజున పసుపు రంగు దుస్తులని నువ్వు వీలైనంత వరకు ధరించు తల్లి. సూర్యోదయానికి ముందుగానే స్నానం చెయ్యటానికి ప్రయత్నించు. ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవాలి. ఏకాదశి రోజున పసుపు రంగు పువ్వులతో విష్ణుమూర్తిని అలంకరించాలి. ఏకాదశి రోజున విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి చలిమిడి లేదా దానిమ్మ పండును నైవేద్యంగా పెట్టి ఇంట్లో అందరూ కూడా తీసుకోవాలి. అలా గనుక చేస్తే ఇంట్లో ఉండేటటువంటి దుష్ట శక్తులతో పాటు అనారోగ్య సమస్యలన్నీ కూడా బయటికి పారిపోతాయని గుర్తుంచుకో తల్లి. ఏకాదశి రోజుల్లో ఉపవాసం పాటించేవారు మౌనంగా ఉండాలి. అంటే వీలైనంత తక్కువగా మాట్లాడాలి. పూర్తి మౌనంగా ఉండటానికి ప్రయత్నించు. కుదరకపోతే తక్కువగా మాట్లాడటానికి ప్రయత్నించు. మంచిగా మాట్లాడు. ఒక్క మాట మాట్లాడినా చాలా మంచి మాట మాట్లాడు తల్లి. దానివల్ల నీకు 1000 రెట్ల పుణ్యం అన్నది లభిస్తుంది. ఈ రోజున పొరపాటును కూడా ఉల్లి, వెల్లి ఇలాంటివి అసలు తినకుండా ఉండు. ఉల్లి, వెల్లుల్లి పొరపాటును కూడా తినకు. అలానే ఉపవాసం ఉండేటటువంటి వారు పాలు పండ్లతో మాత్రమే ఉపవాసాన్ని ముగించుకోవాలి. ఒకవేళ ఏదైనా అనారోగ్య సమస్య ఉన్నటువంటి వారు 3 పూటల భోజనం చేసినా పర్వాలేదు, కానీ భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తి నామస్మరణ చెయ్యాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కనకధార స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చెయ్యాలమ్మా.
వీలైనంత మౌనంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఇలా చేస్తే సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కూడా వస్తుంది. దాంపత్య జీవితంలో ఉండే కలహాలు, చిక్కులు తొలగిపోతాయి. ఏకాదశి రోజున ఉదయం స్నానం ఆచరించిన తర్వాత స్త్రీలు, ముఖ్యంగా వివాహమైనటువంటి స్త్రీలు చేతులకు పసుపు రంగు గాజులు, అలానే పసుపు రంగు చీరను ధరించి ఆ తర్వాత విష్ణుమూర్తి ఫోటోని అలంకరించిన తర్వాత పూజలు చేసుకోవాలి. అలాగే నీకు తెలుసు కదా బిడ్డ, పసుపు అంటే కూడా నాకు చాలా ఇష్టమని, పసుపు రంగులో ఉన్నవి ఏవైనా కూడా నాకు చాలా చాలా ప్రీతికరమైనవి. ఎక్కడైతే పసుపు ఉంటుందో అక్కడ నేను ఉంటాను. పసుపును చూడగానే నాకు చాలా సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. నేను అక్కడే ఉండిపోతాను. నా అనుగ్రహం ఎవ్వరికి కావాలి అనుకుంటారో వాళ్ళు ఎక్కువగా పసుపు రంగు బట్టలని, పసుపు రంగును వాడితే నా అనుగ్రహం వాళ్ళకి త్వరగా అందుతుంది బిడ్డ. ఏకాదశి రోజు చేసే వంట సమయంలో పొయ్యి చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. పొయ్యి కానీ స్టవ్ కానీ భక్తి భావంతో వంటలు చెయ్యాలి. అలానే వంట చేసే సమయం అంటూ ఎక్కువగా మాట్లాడకుండా వంటలు చేయవలసి ఉంటుంది. అప్పుడు దైవ ధ్యానంలో ఉండి వంట చేస్తే ఆ వంటకి అద్భుతమైన రుచి వస్తుంది. అదేవిధంగా ఏకాదశి రోజుల్లో మరి ఇంట్లో ఏ కూరను వండకూడదు అంటే ఏ కూరను వండాలి, అలానే ఇంట్లో ఎలాంటి కూరలు తినకూడదు అనేది చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఏకాదశి పవిత్రమైనటువంటి ఈ రోజు గనుక ఈ పవిత్రమైనటువంటి రోజు ఇంట్లో మాంసాహారం ఏది కూడా ముట్టుకోకూడదు. మాంసాహారంతో పాటు మద్యం కూడా ఇంట్లోకి రానివ్వకూడదు. అలాగే ముల్లంగి కూర అస్సలు తినకూడదు. ఇంట్లో మాంసము, ముల్లంగిని ఇంట్లో వండకూడదు, తినకూడదు. ఇలా ప్రత్యేకమైన రోజుల్లో కూడా ముల్లంగిని ఇంట్లో వాడకుండా ఉంటేనే చాలా మంచిది తల్లి. అలానే ఏకాదశి రోజులో పాయసాన్ని తప్పకుండా ఇంట్లో తయారు చేసి పెట్టాలి. అలా ఏదైనా తీపి పదార్థాన్ని ఇంట్లో తయారు చేసి దైవానికి నైవేద్యంగా పెట్టి ఇంట్లో వారు తినటం వలన మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సిరి సంపదలు కలుగుతాయి, ఆరోగ్యం కుదుట పడుతుంది, అలాగే మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీరు ఏది అనుకుంటే అదంతా కూడా ఆ దైవానుగ్రహం వల్ల జరిగి తీరుతుంది. కనుక తప్పకుండా లక్ష్మీ నారాయణుల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది తల్లి. కటిక దరిద్రం అనుభవిస్తున్నా సరే ఆ దరిద్రం బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈ పవిత్రమైనటువంటి ఏకాదశి శుక్రవారంతో కలిసి వస్తుంది. కనుక ఏకాదశి రోజులో ఈ విధంగా ఎవరైతే ఇంట్లో ఈ కూర వండకుండా నియమంగా ఉంటారో అలాంటి ఇంట్లో పాయసాన్ని తయారు చేసి లక్ష్మీదేవి విష్ణుమూర్తికి సమర్పిస్తారో వారికి తప్పకుండా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి జీవితంలో నుండి ప్రతి సమస్య, ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. వాటి నుండి విముక్తి పొందగలుగుతారు. అలాగే లక్ష్మీ నారాయణులతో పాటు నీ సాయి అనుగ్రహం కూడా నీకు లభిస్తుంది బిడ్డ. తల్లి, చెప్పిందంతా గుర్తుంది కదా? ఇదంతా నా బిడ్డ మంచి కోసమే చెప్పాను. నా బిడ్డలు కష్టాల్లో పడకూడదు, చిక్కుల్లో పడకూడదు అని హెచ్చరించాలనే ఉద్దేశంతోనే చెప్పాను తల్లి. జాగ్రత్త, నేను చెప్పిన కూరలు అస్సలు ఇంట్లో ఈరోజు వండకు, తినకు. తిన్నావు అంటే కష్టాలు గండం తప్పదు తల్లి అంటూ బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.